ఇంకా టీవీ ప్రోగ్రామ్స్ మనకి pradeep machiraju గారి యాక్సెప్ట్ చేయరా? లేదంటే కంపల్సరీ మనకి TV programs, new programs accept చేస్తారు అండ్ న్యూ ఈవెంట్స్ ద్వారా మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తారు. డెఫినెట్లీ అది జీ తెలుగు కానీ, స్టార్ మా కానీ, ఈటీవీ కానీ ఏ ఛానల్ అయినా డెఫినెట్లీ వస్తారు. బట్ ప్రజెంట్ కొంచెం బ్రేక్ తీసుకున్నారు, ఒక అదర్ ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తున్నట్టు వస్తున్న అప్డేట్. సో అందుకే ప్రజెంట్ డి నెక్స్ట్ సీజన్ మనకి డి17 సెలబ్రిటీ స్పెషల్ చేయట్లేదు అండ్ అటు సైడ్ జీ తెలుగులో కూడా మనకి ప్రజెంట్ అవ్వపడట్లేదు. డెఫినెట్లీ సరికొత్త ఈవెంట్స్ ద్వారా కానీ, సరికొత్త ఫెస్టివల్ ఈవెంట్స్ ద్వారా కానీ, సరికొత్త ప్రోగ్రామ్స్ ద్వారా కానీ డెఫినెట్లీ మనందరికీ తొందరలోనే 2024లో హాయ్ అయితే చెప్తారు. సో దానికోసం అయితే ఈగర్లీ వెయిట్ చేయండి. అండ్ ఎంతమంది pradeep machiraju గారిని మిస్ అవుతున్నారు అనేది మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ప్రజెంట్ తను తీసుకుంటున్న ప్రాజెక్ట్స్, అది ఫిలిం ఇండస్ట్రీ సైడ్ కానీ లైఫ్ లో కానీ కొన్ని స్టెప్స్ తీసుకున్న వాటికి డెఫినెట్లీ బిగ్గెస్ట్ గా మీ లైఫ్ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best. Thank you so much for your support. Please like button and comments.